అధికారంలో ఉన్నటువంటి పార్టీ వస్తుందని. అప్పుడు అధికారంలో కాంగ్రెస్ తప్పించి ఇంకోటి పెద్దగా ఉండేది కాదు కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఫార్ములాలు చాలా మారిపోయినాయి. కర్ణాటకలోనూ అంతే, 60% ఇప్పుడు కర్ణాటకలో ఎక్కడ ఎందుకు మొన్నటిసారి బెంగళూరు చుట్టుపక్కల మొత్తం కలిపితే 60 సీట్లు, 60 సీట్లలో పోలైనటువంటిది 50% ఓట్లు లోపే.
హ్మ్. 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 హ్మ్.
మరి బీజేపీ గెలవాలి కదా, ఓడిపోయింది కదా బీజేపీ, కాంగ్రెస్ గెలిచింది కదా అక్కడ 50% లోపేగా, మరి అధికార పక్షం ఎట్లా ఓడిపోయింది?
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వేవ్ సిచ్యుయేషన్స్ అనేటువంటిది ఇదివరకటికి మళ్ళీ కౌంట్ వేయలేం.
హ్మ్.
ఇవాళ ఉన్న సింపుల్ ఏంటంటే పబ్లిక్ మైండ్లో ఏముంది.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఫార్ములా సింపుల్ లాజిక్ అండి. పేదవాడికి సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు క్రిందటిసారి ఇస్తానన్నారు, అమలు చేయలే.
హ్మ్. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ ఇదే దాని పేరేంటి, సంపూర్ణ రుణమాఫీ, రైతు రుణమాఫీ ఇట్లాంటివి చేయలేదు.
హ్మ్. అవును. రుణమాఫీ. హ్మ్.
డ్వాక్రా మహిళలకి ఇస్తానన్నది ఇవ్వలేదు, లేకపోతే చేనేత కార్మికులకి ఇస్తానన్నది ఇవ్వలేదు, లేకపోతే నిరుద్యోగ భృతి అనేది చివరిలో ఏదో అంత ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఆయన 100 ఇస్తానన్నటువంటిది 1% ఏదో చేశారు, అన్న క్యాంటీన్ అన్నో లేకపోతే కనుక
హ్మ్. పెంచలేదు. హ్మ్. అందరికివ్వలేదు. హ్మ్. అవును. అది కూడా అన్న క్యాంటీన్‌లు కూడా పూర్తిగా ఏం లేవు కదా! హ్మ్.
అది పెన్షన్ ఒకటి కరెక్ట్గా చేశాడు ఆయన, అది ఒకటి పెంచాడు.
అది ఇచ్చారు. హ్మ్. అప్పుడెంత 2000 అనుకుంటా. హ్మ్. హ్మ్.
2000 మొదట్లో 1000, చిట్ట చివరి జనవరిలో 2000 రూపాయలు.
అదే చివర్లో. హ్మ్. హ్మ్.
ఇది అప్పుడు ఫార్ములా. ఇది లెక్కేసుకుంటే ఆయన చేసింది అది, అదే చాలా పోసాను కదా నేను అనేది ఆయన ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఇది 15,000 ఒక్కొక్క మహిళకి జీవితంలో 10,000 రూపాయలు అంటే ఆషామాషినా, నేను ఇచ్చాను పసుపు కుంకుమ అన్నగా మీ అందరికి ఇచ్చాను అని చెప్పుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు లెక్క అయితే కరెక్ట్, అదే ఎక్కువ. కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎట్లుంది అప్పుడు, 1,00,000 రూపాయలు ఒక్కొక్కరికి రుణమాఫీ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు, అది అవ్వలేదు.
హ్మ్.